ఇంకా క్రీస్తునందు ప్రియమైన దేవుని వాళ్ళారా, బాగున్నారా? దేవుని కనికరమును బట్టి మనం అందరం బాగున్నాం. మరొక దినాన దేవుని మాటల్ని ఈ రీతిగా మనము నేర్చుకోవటానికి, ఈ పరికరం ద్వారా దేవుని సమీపించటానికి మనకందరికీ సహాయం చేసి ఉన్నారు. ప్రతిదినం మీ దగ్గరికి ఈ మాటలను తీసుకురావటానికి దేవుడు మాకును ప్రియ బిడ్డలకు ఎంతగానో సహాయం చేస్తూ ఉన్నారు. మొదటి సమూయేలు గ్రంథము ఏడవ అధ్యాయము మూడో వచనాన్ని ఒకసారి మనం చదువుకుంటే, సమూయేలు ఇశ్రాయేలు అందరితో ఇట్లనెను, మీ పూర్ణ హృదయముతో యెహోవా యొద్దకు మీరు మళ్ళుకొనిన ఎడల అన్య దేవతలను అష్తారోతు దేవతలను మీ మధ్య నుండి తీసివేసి పట్టుదల కలిగి యెహోవా తట్టు మీ హృదయములను త్రిప్పి ఆయనను సేవించుడి. అప్పుడు ఆయన ఫిలిష్తీయుల చేతిలో నుండి మిమ్మను విడిపించును. దేవునికి మహిమ కలుగును గాక. మన దేవుడు చాలా ఉన్నతమైన దేవుడు, చాలా అద్భుతమైన దేవుడు, మాట మీద నిలవబడే దేవుడు. అంటే నిబంధన అంటే మనుషులు మనుషుల మధ్య జరిగే ఆ ఒడంబడిక అని అర్థం. ఆయన తన ప్రజలతో నిబంధన ఏదైతే అబ్రహాముతో ఆయన నిబంధన చేశారో, అబ్రహాము యొక్క ఆ తర్వాత తరాలందరికీ కూడా కృప చూపుచూ ఉన్నానని సెలవిచ్చిన దేవుడు నమ్మదగిన దేవుడు కనుక ఆ తర్వాత వచ్చిన వారందరికీ ఆయన దయగలిగి మరి ప్రేమ కలిగి వారున్న పరిస్థితుల్లో సహాయం చేస్తూ వచ్చారు. సమూయేలు గ్రంథంలో మనం చూస్తే ఈ అధ్యాయం అంతా మీరు చదువుకోండి, మరి ఎక్కువ వివరించడానికి సమయం లేదు. కానీ ప్రియమైన వాళ్ళారా, మరి ప్రజలు వారికి ఉన్న పరిస్థితిని బట్టి దేవుని వద్ద నుండి తొలగిపోయారు, దేవుని వద్ద నుండి తప్పిపోయారు, దేవుని ఆజ్ఞల నుండి తప్పిపోయారు, దేవుని యొక్క క్షేమం కలిగించే మాటల నుండి వారు పూర్తిగా వైదొలిగిపోయి ఉన్నారు. ప్రేమ కలిగిన దేవుడు మరలా తన యొక్క ప్రవక్తలను ప్రేరేపించి ప్రవక్తల చేత పలికిస్తూ ఉన్నారు, మీ పూర్ణ హృదయంతో నా దగ్గరకు మళ్ళుకోనండి, నా వైపు చూడండి, నేను మీకు సహాయం చేస్తాను. మీకున్న పరిస్థితి ఏదైతే ఉన్నదో, మీకున్న ఒత్తిడి ఏదైతే ఉన్నదో, మీకున్న నిరుత్సాహం ఏదైతే ఉన్నదో. ఏమంటే ఇక్కడ ఫిలిష్తీయులని భయంకరమైన జనాంగం ప్రజలను ఒత్తిడి చేసి ఉన్నారండి. ప్రజలను హింసించి ఉన్నారు. దేవుని ప్రజలను దేవుని ప్రజలను ఎంతగానో బాధించి ఉన్నారు. ఏ పరిస్థితి నిన్ను బాధిస్తూ ఉన్నది? ఏ సమస్య నిన్ను బాధిస్తూ ఉన్నది? ఏ సాతానీయమైన పోరాటం నిన్ను బాధిస్తూ ఉన్నది? ప్రియ దేవుని బిడ్డ, ఒకసారి అర్థం చేసుకో. నిన్ను విడిపించగలిగిన దేవుడు, నిన్ను నడిపించగలిగిన దేవుడు, నీకు క్షేమాన్ని ఇవ్వగలిగిన దేవుడు ఆయన అంటూ ఉన్నారు. నీవు ఆయన వైపు మళ్ళిన ఎడల, నీవు ఆయనని సేవించిన ఎడల, నీవు ఆయన అడుగుజాడల్లో నడిచిన ఎడల. ఏమండి, కొంతమంది మేమైతే ఆయన వైపు మళ్ళం, మేమైతే ఆయన వెంబడించం, మాకైతే ఆయన కార్యం చేయాలి. ఎక్కడ న్యాయం అండి? కాదు కదా. ప్రేమ కలిగిన దేవుడు, నీ పైన ఎంతగానో ప్రేమ చూపిస్తున్న దేవుడు, నువ్వు పడుతున్న ఇబ్బందిని బట్టి, నువ్వు ఎదుర్కొంటున్న పోరాటమును బట్టి నీ వైపు చూసి జాలిపడిన దేవుడు ఈ రీతిగా నీతో మాట్లాడి నీవు ఆయన వైపు మళ్ళీ ఎడ, అదే పూర్ణ మనసుతో పూర్ణ హృదయముతో నీవు ఆయన వైపు మళ్ళిన ఎడల, నీవు ఆయన వైపు తిరిగిన ఎడల, ఆయన వెంబడించిన ఎడల నీ పరిస్థితిని మార్పు తీసుకురావటానికి, నీ పరిస్థితిలో నుండి నీకు విజయాన్ని ఇవ్వటానికి దేవుడు సహాయం చేసి నిన్ను నిలబెట్టి ఆయన మహింపరచబడాలని కోరుకుంటూ ఉన్నాడు. అంగీకరిస్తావా? ఎన్నాళ్ళు అలాగా వేదనలో ఒత్తిడిలో నలిగిపోతూ ఉంటావు. దేవుడు నన్ను విడిపించిన దేవుడు నిన్ను కూడా విడిపిస్తారు. నువ్వు కనుక అనుమతిస్తే ఒక చిన్న ప్రార్థన నీ కొరకు చేయటానికి ఇష్టపడతా ఉన్నాను. ప్రేమ కలిగిన తండ్రి, దయగలిగిన ఉన్నతమైన దేవ, మీ ప్రజల యొక్క ప్రతి పరిస్థితిని ఎరిగి ఉన్న దేవుడు సహాయం చేయండి. ఆనాడు ఇశ్రాయేలీల తండ్రి ఫిలిష్తీయుల చేతులు ఎంతగానో బాధించబడినప్పుడు, ఒత్తిడి చేయబడినప్పుడు, హింసించబడుతున్నప్పుడు వారిపైన జాలిపడి, ఇదిగో ప్రజలారా, మీరు పూర్ణ హృదయంతో నా వైపు తిరిగిన యెడల నేను నీకు సహాయం చేస్తానని సెలవిచ్చిన దేవుడు, నమ్మదగిన దేవుడు ప్రభా, మీ ప్రజలను కూడా బలపరచండి. మీ ప్రజల్ని నాయన మీ వద్దకు రానియకుండా ఏ పరిస్థితి అయితే ఆటంకంగా ఉన్నదో దాన్ని అణిచివేయండి. మీ ప్రజలకు విజయాన్ని దయచేయండి. ఈ దినమున ప్రయాణాలు, ప్రయత్నాలు, పనులలో తోడై ఉండండి. చిన్న బిడ్డలకు, యవనస్తులకు, వృద్ధులకు సహాయం చేయండి. మీ కృప, దీవెన, మీ ఆశీర్వాదం ప్రియ ప్రజలు అర్థం చేసుకోవటానికి సహాయం చేయమని యేసయ్య ఉన్నతమైన నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసం మనకందరికీ తోడై నడిపించును గాక. ఆమేన్. దేవుడు నిన్ను ఎంతో ప్రేమిస్తున్నాడు. God bless you.